ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్ల ప్రభుత్వానికి ముఖ్యమైన ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటో ప్రకటన అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అసెంబ్లీ సమావేశంలో వాలంటీర్ల సమస్యపై చర్చించి వారికి న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరచూరి రాజేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడ దాసరి భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో వాలంటీర్ల వ్యవస్థ గురించి ప్రస్తావించకపోవడం శోచనీయమన్నారు. Chandrababu ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు న్యాయం చేస్తూ అసెంబ్లీలో చర్చ చర్చించాలని కోరారు. రాజకీయ ఒత్తిళ్లలో రాజీనామా చేసిన వాలంటీర్లను మానవతా దృక్పథంతో వారిని కొనసాగించాలని, ఎన్నికల హామీలను chandrababu నిలబెట్టుకోవాలని కోరారు. వాలంటీర్ల సమస్య పరిష్కరించాలని కోరుతూ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ముఖ్యమంత్రి chandrababu Naidu విజ్ఞాపన విజ్ఞాపన పత్రాలతో పాటు మెయిల్స్ పంపుతామన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.